ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. srimadandra mahabharatam కవిత్రయ విరచితం అశ్వమేధ పర్వం ప్రథమాశ్వాసం. కృతికర్త తిక్కన సోమయాజి. అమృతవర్షిణి ధారావాహిక మూడు వందల డెబ్భైవ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవాచకుల మీద deekonda chandramouli రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నేటి వరకు మనం మోక్షం యొక్క పరమార్థం ఏంటో చెప్పుకున్నాం. ఎలా వస్తుంది అసలు మోక్షం? దానం, శమం, దమం, బ్రహ్మచర్యం, దీక్ష, బ్రహ్మచర్య దీక్ష, ఆ దీక్ష పరిరక్షణ, దయా, కోరికలను నిర్జించటం, ఇంద్రియ నిగ్రహం, సత్య పాలన, వీటి వలన మోక్షం సాధించవచ్చయ్యా. కానీ ఎన్నడూ దిగజారరాదు. ఈరోజు సత్యం పాటించి రేపు అబద్ధం చెప్తే పతనమైపోతున్నాం. కాబట్టి ఈ స్థితిని ఏమంటారంటే దిగజారకుండా నిలబడగలిగినటువంటి స్థితిని సమాధిరోహణం. సమంగా ఆ వ్రతాచరణలో దిగజారకుండా నిలబడగలగటం, సమాధి పరిరక్షించుకుంటూ ఉండటం. కాబట్టి శ్రవణం, మననం, ధారణం, ఆచరణ, అనుష్ఠానం. శ్రవణం వినటం, విన్నదాన్ని మననం చేసుకోవటం, మననం చేసుకున్న దాన్ని మర్చిపోకుండా ఒకటికి రెండుసార్లు ధారణ అంటే జ్ఞాపకానికి స్పృహలో ఉంచుకొని ఆచరించగలగటం, ఆచరణ ద్వారా దాన్ని సమన్వయపరుచుకొనగలగటం, దీన్నే అనుష్ఠానం అంటారు. సమాధిరోహణ మార్గాలు ఇవన్నీ కూడా ఇవియే ప్రసాద మనస్తత్వ జీవనమో. ఏదైనా ప్రాప్త ప్రాప్తాల దైవాధీనాలు, సరే చూద్దాం ఏమొస్తుందో అనే అంతే తప్ప ఇది ఖచ్చితంగా ఇలాగనే ఉండాలి, ఇలాగనే ఉండటానికి నేను ఇలాగనే చేస్తున్నా అనేటువంటి నిర్దేశించడానికి మనకు అర్హత లేదు. ఇప్పుడు చేస్తున్నవన్నీ కుహనాలౌక్యాలు అలాగనే, ఆ ఫలితాలు అలాగనే ఉంటాయి. కాబట్టి బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మాగ్నౌ బ్రాహ్మణాహుతం బ్రహ్మైవ గతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. హవిస్సు బ్రహ్మం, అగ్ని బ్రహ్మం, ఆ హోత బ్రహ్మం, యజ్ఞానికి ధ్యేయం బ్రహ్మం, యజ్ఞఫల ప్రదాత బ్రహ్మం, యజ్ఞం అతనికే, ఆ బ్రహ్మమునకే అర్పితం. అది ఏ బ్రహ్మకర్మ సమాధి అంటే మనోవాక్కాయ కర్మల సాక్షిగా ఆచరించే ప్రతీది శ్వాసలతో సహా అది బ్రహ్మార్పణం. ఆ విధంగా జీవించగలగాలి. అంటే నిస్సంగత్వం ఎలా వస్తుంది? ఇది ఎవరితోటి నిస్సంగత్వం? తలుపులు వేసుకొని కూర్చొని నిస్సంగత్వం కాదండి.
అరిషడ్ వర్గములకు దూరంగా ఉండటం. సంఘం అంటే మనతో ఇరవై నాలుగు గంటలు మన మనసుల్లో తిష్టేసుకొని కూర్చొని మనల్ని పీల్చి పిప్పి చేసేవి అవే కామక్రోధ లోభ మోహ మదమాశ్చర్యములు. నిర్మోహత్వం. ఈ మోహం మహాజాడ్యం అండి. నేనే నేనే ఇంకెవరూ లేరు అనిపిస్తుంది మోహం, భ్రాంతి. నిశ్చలతత్వం. నిశ్చలతత్వం అంటే చలించకుండా ఉండగలగటం. దేంట్లో నుంచి? పాపకర్మలకు దూరంగా జరిగిన తర్వాత ఇక ఆ పుణ్యకర్మలలో ప్రసాద మనస్తత్వ జీవన విధానములో నిలకడగా ఉండగలగటం, చలించకుండా ఉండగలగటం, జారిపోకుండా. అప్పుడు ఏమవుతుంది? నిశ్చలతత్వం సిద్ధిస్తుంది సమాధి రోహణంతో. అంటే నిస్సంగత్వం, నిర్మోహత్వం, నిశ్చలతత్వం, దీని ద్వారా మోక్షం సిద్ధిస్తుంది. అక్షరం అనగా అక్షర పరబ్రహ్మ యోగం అంటారు కదా. అక్షరం అంటే ఏంటి అసలు? నాశనము లేనటువంటిది, క్షరము కానటువంటిది. అదేది? అది బ్రహ్మమే. అవినాశియే బ్రహ్మం. మన స్వభావమే అధ్యాత్మం. అధ్యాత్మ అధ్యాత్మ ఏంటంటే మన యొక్క స్వభావం. సృష్టియే విసర్గ. అక్షర క్షర పురుష సమాగమే సృష్టి. అక్షర క్షర పురుష సమాగమం. అక్షరుడెవరు? బ్రహ్మం. క్షరుడెవరు? జీవనం, జీవి. అంతే కదా. ప్రాణులన్నీ కూడా క్షరములే. వచ్చాయంటే వెళ్ళిపోతూనే ఉంటాయి. మన పెద్దవాళ్ళు ఉన్నారా కదా. ఈ విధంగా జనన మరణములు రోత అంటే జ్ఞానక్రియ. ఎవడైతే జ్ఞానంలో ఉంటాడో ఏమిటయా పునరపి జననం పునరపి మరణం, ఎన్నిసార్లు పుడుతున్నాం, ఎందుకు ఈ పుట్టక, దీనివల్ల ఉపయోగం ఏంటి అని అనుకుంటాడు. అంటే విరక్తి స్వభావం. అటిచో ఏమవుతుంది మరి? సమదర్శనం లభిస్తుంది. ప్రాణులన్నింటినీ సమదర్శనము అంతే. స్వపరభేదములు తనను తను ఎలా ప్రేమిస్తాడో పురుగును కూడా అలాగనే ప్రేమిస్తాడు. సమభావన ప్రాప్తి. చాతుర్వర్ణ వ్యవస్థలో సమభావన అంతర్లీనంగా భాసిస్తూ ఉంటుంది. అది గ్రహించగా బ్రాహ్మణతత్వం మీద ఆడిపోసుకుంటూ ఉంటారు. అసలు బ్రాహ్మణతత్వం లేని జన్మే లేదు. నీలోని జ్ఞానమే బ్రాహ్మణతత్వం అయ్యా, ఎక్కడో లేదు అది. మానవమానాలలో ఆత్మనే దర్శించే కలిగినటువంటి వారే ఆత్మజ్ఞాని. అసలు మానవే లేనప్పుడు అవమానం ఎక్కడి నుంచి వస్తుంది? నేను అని అనుకున్నప్పుడు అభిమానం, అభిమానంతో మానం. నేను వస్తే నిలబడ్డా, నన్ను నన్ను సమాదరించే పద్ధతి ఇదేనా, నా మాటకు విలువ లేదా?
ఇదంతా అభిజాత్యం. అక్కడి నుంచి అన్నీ మామూలే. ఇప్పుడు దాకా చెప్పుకునేవన్నీ ఆ రోగాలన్నీ భవరోగాలు అంటారు. వాటిలో బట్టి కొట్టుకోవటం, పునరపి జననం, పునరపి మరణం. కర్తృత్వ భోక్తృత్వం, నేనే కర్తని, నేనే అనుభవించాలి, కొల్లగొట్టాలి దేశాన్ని, సమాజాన్ని. జిల్లాకు ఒక ప్యాలెస్ కట్టేయాలి, తిరుపతి వెంకన్నకు మెడలో అవకాశం దొరికితే సిలువ బొమ్మ వేసేయాలి. ఆలోచించాలి సీతారాం. కర్తృత్వ భోక్తృత్వ భావన రాహిత్యమే సమదర్శనం. ఈ సమదర్శనం ఉంటే ఇన్ని ఏడుపులు ఎందుకు ఉంటాయి ఈ సమాజంలో? అంటే ద్వంద్వ మోహ రాహిత్యమో, దొంగ బ్రతికే ద్వంద్వం. సుఖాలు, దుఃఖాలు, ఏడుపులు, సంతోషాలు, దొంగ నవ్వులు, రకరకాల అందమైన పేర్లు పెడతారు. ట్రబుల్ షూటర్. ఎంత కుహనా లౌక్యం ఉంటే, ఎంత కుతర్కం ఉంటే అంత గొప్ప మేధావి. విషబీజాలు నాటేవాళ్ళు మేధావులుగా సమాజంలో చెల్లుబాటు అవుతున్నారు. వాళ్ళ గతి ఏమిటి అసలు చివరకు? అసలు భారతం వింటే తెలుస్తుందండి, మనం వినందానికి ఎలా తెలుస్తుంది? వినటానికి కూడా యోగం ఉండాలి కదా. ద్వంద్వ మోహ రాహిత్యం, ద్వంద్వాలు, మోహాలు, సుఖ దుఃఖాలు. సుఖం ఎప్పుడు, దుఃఖం ఎప్పుడు? దొరికిందంటే అమ్మయ్యా సుఖం, దొరకలేదనుకో ఏడుపు, దాంతోనే దుఃఖం. అసలు ఏడుపును వదిలిపెట్టేసి దిక్కుమాలిన ఏడుపులు ఏడుస్తాం. ఈ ఈ రెండింటిని వదిలేస్తే అప్పుడు ఏమవుతుంది? సమదర్శనం. అంటే ఏమవుతుంది అప్పుడు? నిష్కామ కర్మయోగము. నిష్కామ కర్మ. ఒక విద్యార్థి ఉన్నాడు, ఐఏఎస్ కోసం చదువుతున్నాడు, ఖచ్చితంగా వస్తుందండి నిష్కామ కర్మ యోగంతో చదివితే. రాకపోవటం అంటూ ఉండదు. అంటే తనేంటో తను తెలుసుకోవాలి, నిష్కామ కర్మ. తన లోపాలు ఏంటో ఎరగాలి, ఆ లోపాలని సరి చేసుకోవాలి, దానికి కావలసినటువంటి పునాదులు వేసుకోవాలి, ఆ పునాదుల మీద నిలబడగలగాలి, దాన్ని ఆచరించాలి, జారిపోకుండా ఉండాలి. ఇదంతా సమాధిరోహణం, ఇదంతా నిష్కామ కర్మ. అప్పుడు ప్రసాద మనస్తత్వం ఎవడ కోసం ఇస్తాడండి రాముడు? ఈ రకంగా జీవించిన విద్యార్థి, ఈ రకంగా భావించి కష్టపడి చదివిన విద్యార్థికి ఫలితం ఎందుకు దక్కదు? ఎందుకు? అక్కడ ఆత్మ విమర్శ ఉన్నది. నేను చదివింది నాకు ఎక్కడి దాకా వచ్చింది, రాకపోతే నాకు ఎందుకు రావట్లేదు, రాకపోవటానికి కారణం ఏంటి, దీనికి పునాది ఏంటి, ఆ పునాది ఎక్కడి నుంచి చేసుకురావాలి? అక్కడికి వెళ్తాడు, అక్కడి నుంచి చేసుకొని వస్తాడు. ఒకసారి ఫెయిల్ అయ్యాడు, నేను ఎందుకు ఫెయిల్ అయ్యా, మళ్ళీ అక్కడి నుంచి చేసుకుంటూ వస్తాడు పునాది, ఖచ్చితంగా పాస్ అవుతాడు. ఇది నిష్కామ కర్మ. అకర్తృత్వ భావన, నేను చేయట్లేదు, ఎవరు చేస్తున్నారు? స్వామి నాతో చేపిస్తున్నారు. అప్పుడు ఆయన జాగ్రత్త పడతారు కదా, అర్జున అర్జున అంటే పిడుగుని దూరంగా తీసుకెళ్ళి పడేస్తాడని. వైరాగ్యం, వైరాగ్యం వల్ల ఏమొస్తుందండి? పాలనా వ్యవస్థలో వైరాగ్యం ఉంటే పరీక్ష పేపర్లు లీక్ అవ్వవు, కట్టినటువంటి ప్రాజెక్టులు కూలిపోవు. సిగ్గు సిగ్గు సీము నెత్తురుంటుంది. నేను చదివిన చదువేంటి, నా ఉద్యోగం ఏంటి, నా ధర్మం ఏంటి, నేను ఎలా పనిచేయాలి? మోచేతి నీళ్లు తాగటం ఎందుకండి కదా? పశువుకి వీడికి తేడా ఏముంది అక్కడ? ఓ లంచగొండికి, ఓ దగుల్బాజీకి, ఒక దిగజారిన బ్రతుక్కి, సమాజ సమాజానికి ద్రోహ చింతనతో విషబీజాలు నాటే మేధావికి ఏంటి తేడా? ఆలోచించాలి. ఎందుకు వినాలి భారతం అంటే ద్వంద్వ మోహ రాహిత్యం, సమదర్శనం, నిష్కామ కర్మ, అకర్తృత్వ భావన, వైరాగ్యం, స్తు సుస్థిరత్వం. ఈ వైరాగ్యంతో ఏమవుతుంది? స్థిరత్వం వస్తుంది. అక్కడి నుంచి జారిపోడు, సు అది సుస్థిరత్వం అవుతుంది. అంటే తన సిద్ధాంతాలు తనవే. ప్రభుత్వం మనకు జీతం ఇస్తుంది, మన జీతం మనం మన ఉద్యోగ ధర్మం మనం నిర్వర్తిస్తున్నాం. మంత్రి గారు తప్పు చెప్పినంత మాత్రాన ఆ తప్పును చేసి ఆ తర్వాత ఏడవాల్సిన అవసరం ఏంటి? ఈ పాపకర్మలు ఎందుకు? జీవనముక్తి మార్గం అంటారు దీన్నే. లేకపోతే పశు జన్మ వస్తుంది. ఆపై సాగేది ఏమంటే మౌన భాష్యం. ఎవరు చెప్తారు నీకు? పరమాత్మ నీకు తోడై ఉంటాడు. ఏ మంత్రి తోడు అప్పుడు నీకు అక్కర్లా, వాళ్లే నీ చుట్టూ తిరుగుతారు. ఇది అనుభవ సారం. నా తత్ర వాగ్గచ్చతి, వాక్చే బోధింపలేనటువంటిది ఈ తత్వం. నా తత్ర వాగ్గచ్చతి. గుణరహితం. ఏంటి గుణం? త్రిగుణములు, సత్వరజ తమో గుణములు. నీ మాట వింటే ఓ వాడు మంచివాడు, నీ మాట వినకపోతే అప్పటికప్పుడు జరిగిపోవాలి, లేకపోతే వెనకే ముందు అన్నీ కడిగేస్తాం. మైండ్ గేమ్ అని మంచి పేర్లు పెడతాం పిట్టల దొర వేషాలు వేసేవాడికి. కేవలం ప్రకాశం, అదే పరంజ్యోతి, అదే పరాత్పరం, అదే పతిత పావనం. పతితులను పావనం చేస్తుంది. జన్మెత్తిన తర్వాత తప్పులు, లోపాలు, కర్మలు అనుభవించడానికి కదా వచ్చాం. ఏదో గడ్డి తిన్నాం నిన్నటి వరకు, బుద్ధి వచ్చింది, ఇక నుంచి తినకూడదు, ఆత్మవిమర్శ, ఇక నుంచి జాగ్రత్తగా ఉండాలి. ఉండు, ఎవడొద్దన్నాడు? అప్పుడు సత్ఫలితాలు వస్తాయి కదా. ఆ పతితుడు పావనుడుగా మారుతున్నాడు కదా. స్వప్రకాశం, ఆత్మ జ్ఞాన ప్రకాశితమవుతుంది. అప్పుడు ఏమవుతుంది? పరబ్రహ్మను చేరుకుంటావు, పరమేశ్వర తత్వం నీకు అవగాహనమవుతుంది. అదే పరబ్రహ్మ తత్వం, అదే పరమేశ్వరం. పతిత పావనం, పతితులను పావనులుగా మార్చగలిగినటువంటిది ఆత్మజ్ఞానం. అది బ్రహ్మార్పణం, అది బ్రహ్మస్వరూపం, అది బ్రహ్మ దగ్గర నుంచే వచ్చింది, బ్రహ్మనే చేరుతుంది. ఇదే సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష.
సహస్ర వెయ్యి చేతులు, వెయ్యి కాళ్ళు, అక్కడ వెయ్యని కాదండి, అనేకము. సహస్రాక్ష అనేక నేత్రములతో గంపంత కన్ను పెట్టుకొని ఆడు చూస్తున్నాడు రాని ముసలమ్మలు చెప్పేవాడు ఇదివరకు. అంటే ఇది బ్రహ్మపదము. నియమ పాలన కలిగినటువంటి వారికి ఈ క్రమంలో ఆరు నెలల కాలంలో సిద్ధిస్తుందని స్వామి హామీ ఇస్తున్నారయ్యా. నిన్నటి వరకు ఏ తప్పులు చేశావో, ఏ పొరపాట్లు దొర్లేయో దొర్లేయి, ఇక నుంచి ఎందుకు ఉండకూడదు? అను దిగాం కాబట్టి బురదలో పూర్తిగా కూరుకుపోవాల్సిందేనా? ఆ తర్వాత ఏ మోసలో వచ్చి పట్టుకొని లాక్కుపోవాల్సిందేనా? ఆ బురదలో నుంచి బయటకు వచ్చి కాళ్ళు కడుక్కుంటామా, కడుక్కోమా? జీవనం కూడా అంతే. పొరపాటు చేశాం, గ్రహపాటు తప్పయింది, తెలుసుకున్నాం, సరిదిద్దుకున్నాం, ఊర్ధ్వముఖంగా ప్రయాణం. అధోగతి ఎందుకు? కాబట్టి వ్యామిశ్రమితి వ్యామిశ్రమతి అగు అతనికి నకృతాత్ముడైన వానికి అవధానరహిత చేతస్కునకు ఇది చెప్పంగాదే. ఎవరెవరికి చెప్పాలి, ఎవరికి చెప్పకూడదు? తొల్లి తెలియంగ చెప్పిది దేవతలకు గండీవి నీవు దక్కంగనిది మర్చులా కర్ణింపదగువారు గలరే యొరులు. కృష్ణుడు చెప్తా ఉన్నాడు గాండీవికి, నీవు తప్ప ఇతరులు వినే అర్హత ఎవరికుందయ్యా? కాబట్టి ఆ పరమ రహస్యము పరిపాటి దీని నయ్యమృత వస్తువు గని అఖిల దుఃఖములు తొరంగి నిత్యముక్తత వెలుగొందునరుండు వైశ్యులైన నాతులైన శూద్రులైన కండ్రు సువే ఇమ్మయ ముక్తి భ్రాతే బ్రాహ్మణులకు రాజులకు. చాతుర్వర్ణాలకే వస్తుందయ్యా, ఇక బ్రాహ్మణులకు రాజులకు ముక్తి ఎందుకు రాదయ్యా? అంటే స్థిరచిత్తం లేనటువంటి వానికి, ఆత్మవిద్య పరిశ్రమ లేనటువంటి వాడికి, ఏకాగ్రత లేనటువంటి వాడికి చపల చిత్తునకు ఈ విద్యను బోధించరాదు. ఇప్పుడు దాకా నేను మీకు మనవి చేసింది వాళ్ళకి చెప్పినా ఉపయోగం లేదయ్యా, చెప్పాల్సిన అవసరం లేదు. వినే వాళ్ళకి చెప్తామండి, వినని వాళ్ళకి ఏం చెప్తాం? నేను మునుపు దేవతలకు బోధించానయ్యా ఈ సారాంశాన్ని అంతా కూడా. మానవులలో ధను ధనుర్విద్య నిపుణుడు అయినటువంటి నీకు బోధిస్తూ ఉన్నాను. ఎందుకు? గురి చూసి కొట్టగలవు. ఆత్మజ్ఞాన సంపన్నుడు కూడా గురి చూసి ఎక్కడ పతనం అవుతున్నాడో, ఎక్కడ పతనం కాకూడదో, ఆ లక్ష్యమేంటో, దాన్ని ఎలా గురి చూడాలో, ఆ లక్ష్యాన్ని ఎలా చేరుకోగలగాలో అలా తన యొక్క జీవన యానం కొనసాగించగలుగుతూ ఉంటాడు. కాబట్టి వాళ్ళకి చెప్పాలి. కాబట్టి ఇక్కడ నరులలో నీకు చెప్తా ఉన్నాను, ఇతర మనుషులు ఎవ్వరూ నా నుండి వినదగినటువంటి వారు లేరు.
బ్రహ్మ విద్య చాలా రహస్యమైనది. దీని వలన మానవుడు అమృతతత్వ దర్శనం గావించి మర్త్యుడుగాను మర్త్యుడు ముక్తుడుగాను. సీతారాం. లింగభేదమే లేక చాతుర్వర్ణాలు అంటే నాలుగు వ్యవస్థల వాళ్ళు ఇది వినటానికి అర్హులు. రాజులకి ఇది దుర్లభం అంటే దుర్లభం కాదయ్యా. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్ మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏతే సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా శివాజ్ఞగా శ్రీ వెంకటరామనారాయణులకు సమర్పించబడుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని విన మనవి ఆదరించ ప్రార్థన. మాతలు విన మనవి గర్భస్థ శిశువులకు వినిపించ ప్రార్థన. గడప లోపల కులం, గడప దాటితే హిందువులం. శ్రీరామ ఛానల్లోనే వినండి, అక్కడే సబ్స్క్రైబ్ చేయండి. సీతారాం.